హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature Telugu vlogs. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకేం చేస్తున్నానంటే ఇప్పుడు అమ్మ అయితే వచ్చింది కదా, నాకైతే పేలు చూస్తుంది అనమాట. అమ్మ వచ్చిందంటే నాకు రోజు అమ్మే జడ వేస్తుందండి ఇక్కడ ఉన్నంతసేపు కూడాని. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఎలాగ వేయడం కుదరదు కదా అని చెప్పేసి ఇక్కడ ఉన్నంతసేపు ఇలాగ చక్కగా పేలు చూసి జడ అయితే వేస్తుంది. సో ఇంక ఇక్కడైతే అమ్మమ్మ అయితే పొయ్యి అయితే అంటించేస్తుంది. ఇక్కడ నుంచి
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే జడ చూడండి ఎలా వేసిందో. మా అమ్మ మరీ ఒత్తుగా జడని మరీ ఇంత పలసగా అయితే చేసేస్తుంది అనమాట, దువ్వి దువ్వి. ఇంకా పాపడైతే చూడండి ఎంత మంచిగా తీసిందో కదా. అదే నేను మా పిల్లకి కానీ వేసానంటే కనుక ఇప్పే వరకు ఊరుకోదు. మనం అలా అనం, ఎందుకంటే మనం అడ్జస్ట్ అయిపోతాం కాబట్టి. మన పిల్లలు మనలా అడ్జస్ట్ అవ్వాలంటే కొంచెం కష్టమేలేండి. ఇంకా మీకు మా దూడని చూపించుకోవడం చాలా డేస్ అయిపోయింది కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి ఈ రెండు ఎలా కొట్టుకుంటున్నాయో. కుదురైన బిడ్డలు తాగేసి ఎవరి మట్టుకాడు ఇటు పక్కీడు అటు పక్కాడు తింటున్నాడు అన్నమాట గడ్డి. ఈ రెండు తింటున్నా కదని చెప్పేసి అది అటువైపుకి వెళ్ళిపోయింది. ఈడున్నాడు చిన్నోడు, అస్సలు కుదిరినాడు వీడు. రోజు మా బావ అయితే సేనికి పిండేస్తున్నాడు అనమాట. వేసేసిన తర్వాత సంచులు అలా కడుక్కోవాలి. మా గోరింటాకు చెట్టు ఇది, మీ అందరికీ తెలుసు. గుమ్మడికాయలు అయితే కాస్తున్నాయి కానీ పందికొక్కులు తినేస్తున్నాయి.
మా బావకైతే వీడియో తీస్తున్నట్టు తెలియదండి, నేను తెలియకుండానే తీసాను అన్నమాట. సో నేనేదో సరదాగా జోక్ చేశాను. సో ఇంక ఇప్పుడైతే తోడైతే కలిపేశాను చక్కగా. గేదెలు వచ్చే టైం అయిపోయింది కదా, ఇంకా అమ్మమ్మ అయితే ఇంకా రైస్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఉడికిపోతూ ఉంది. అమ్మమ్మ పొయ్యి దగ్గర ఉందంటే కనుక పది నిమిషాలు అన్నం అయితే ఉడికిపోతుందండి ఖచ్చితంగా, కన్ఫామ్. ఇంక ఈరోజు ముగ్గు అయితే ఈ ముగ్గు వేశాను. శుక్రవారం మంగళవారం మ్యాక్సిమం ఇలాంటి ముగ్గు వేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. నాకు ఎందుకో ఇష్టం ఇలా ఈ ముగ్గు వేయడం అంటే. ఇంకా దోమల తెర అయితే ఒక సైడ్ అంతా వేసేసాను, ఇంక ఈ సైడ్ అంతా వేయాలి, ఇంకా గేదెలు రాలేదని చూస్తున్నాను అన్నమాట. అవి వచ్చిన తర్వాత చక్కగా తోడబెట్టేసి ఇటు సైడ్ కూడా వేసేస్తే ఇంకా దోళ్ళ దగ్గర నా డ్యూటీ అనేది ఈ రోజుకి అయిపోతుంది అనమాట. మళ్ళీ రేపు మార్నింగ్ మళ్ళీ ఇది తీసేసే డ్యూటీ కూడా నాకే పడుతుంది అనమాట. ఇంకా మా సిమ్మే చూడండి ఎలా పడుకుందో, అస్సలు ఎవరిని రానివ్వదండి, గుమ్మానికి అడ్డంగా పడుకుంది. చూస్తున్నారా? ఇప్పుడు టైం వచ్చేసి ఆరున్నర అయితే అయిపోయింది. చీకటి పడుతూ పడుతూ ఉందన్నమాట. క్లైమేట్ చూడండి ఎంత బాగుందో కదా, చూడడానికి చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. మీలో ఎంతమందికి ఇష్టం అన్నట్టు మీలో చాలామందికి మా యూ అంటే చాలా ఇష్టం అండి. నాకు కూడా చాలా ఇష్టం. అలా చూస్తూ ఉండిపోతాను అంతే చాలాసేపు అయితే.
ఇంకా ఇప్పుడైతే మీకు కూడా చూపిస్తున్నాను. చాలా డేస్ అయిపోయింది కదా, ఇంక ఈ టైంలో వీడియో తీసైతే చాలా డేస్ అయింది నిజంగానే. సో ఇప్పుడైతే చూసేయండి ఒకసారి వ్యూ అయితే. అన్నట్టు ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోకి చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఈ వీడియోని ఎంతమంది చివరి వరకు పూర్తిగా చూసారో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి, ఓకేనా? ఇంకా చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా హనీ అయితే రావడానికి టైం పడుతుందిలేండి. ఇంకా అయితే అమ్మ అయితే ఈరోజు శుక్రవారం కదా, సో ఇంకా చపాతీ వేద్దామని చెప్పేసి పిండి అయితే కలుపుతుంది. అమ్మ వచ్చింది కదా, అమ్మ వచ్చినప్పుడు అమ్మే చూసుకుంటుందండి ఇంట్లో పనులన్నీ కూడా. అమ్మ లేకపోతే మొత్తం నేనే చూసుకుంటాను కదా. వచ్చినప్పుడు అయితే నన్ను అస్సలు ఏం పని చేయనవదు, మీకు చాలాసార్లు చెప్పాను నేను. అమ్మలందరూ అంతే కదండి, పిల్లలు ఎక్కడ కష్టపడిపోతారని చెప్పేసి ఎంత కష్టమైనా వాళ్ళు తీసుకోవడానికి ఇష్టపడతారు. మనకైతే ఎలాంటి కష్టం రానివ్వరన్నమాట. ఏ వయసు వచ్చినా కూడా అమ్మలు అలానే ఆలోచిస్తారండి. సో మీ అమ్మలు కూడా ఇలానే చేస్తూ ఉంటారు. ఇంకా హనీ అయితే స్కూల్ నుంచి వచ్చేసింది, పండు ముందే వచ్చేసాడనమాట. వాడు వచ్చాడు, ఫ్రెష్ అయిపోయాడు. హనీ ఏంటంటే రాగానే అస్సలు ఫ్రెష్ అవ్వదన్నమాట. ఇంక ఇప్పుడు చూడండి అన్న చెల్లెలు గొడవ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. నేను మొత్తం వినిపించట్లేదు, ఎందుకంటే పక్కన టీవీ సౌండ్ వినిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇక్కడ వాయిస్ అనేది తీసేసి నేను ఇస్తున్నాను అనమాట. ఇంకా తను రాగానే ఫ్రెష్ అవ్వట్లేదని చెప్పేసి కాశీ కర్ర తీసుకొచ్చాడు వాళ్ళ అన్నయ్య దాన్ని కొట్టడానికి అనమాట. ఆ కర్ర చూసిన వెంటనే వెళ్ళిపోయింది. అమ్మ వీడియో తీస్తున్నావా అని అంటున్నాడు మా పండు. బాగుంటుందిలేండి వీళ్ళిద్దరు అల్లరి కూడా నాకు చాలా ఇష్టం. అలాగే హనీకి అయితే కోపం వస్తుంది అనమాట. నేను నవ్వుతే తనకి కోపం వస్తుంది, నన్ను కొడుతుంటే నువ్వు నవ్వుతున్నావా అని చెప్పిద్ది. మీ పిల్లలు కూడా ఇలానే అంటారా? ఇంకా ఫ్రెష్ అయిపోయింది. ఇంకా హనీకి అన్నం తినిపించడం అయితే కామనేనండి, అది మీకు కూడా తెలుసు. అయితే అమ్మ వచ్చినప్పుడు ఏంటంటే నేను కాకుండా అమ్మ తినిపిస్తుంది అనమాట. కానీ కన్ఫామ్గా ఎవరో ఒకరు తినిపించాలండి. సో లేదంటే తనకు అస్సలు తినట్లేదు, ఆ విషయం మీకు కూడా తెలుసు కదా. మీ పిల్లలు కూడా ఇలానే అలర్ట్ చేస్తూ ఉంటారు ఇప్పుడు కూడా. సో ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేస్తారు చెప్పండి? వాళ్ళ అల్లరంతా మనం మిస్ అయిపోతూ ఉంటాము. నేనైతే అలా కాదు, మీతో షేర్ చేసుకుంటూ నేను ఎప్పుడైనా చూసుకోవచ్చు అని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. నాకు మా పిల్లల అల్లరి అయితే చాలా ఇష్టం అండి, నేను ఎంజాయ్ చేస్తాను చక్కగా. సో ఇంకా ఏంటంటే నేను వాళ్ళిద్దరూ అలా గొడవ పడినప్పుడు తర్వాత ఇలా ఉండరు కదా, ఇంకా చదువులు అయిపోయిన తర్వాత జాబులు చేసిన తర్వాత ఇలా ఉండాలనుకున్నా ఉండలేరు. సో అలా ఉన్నప్పుడు మనం కోపపడకుండా కొంచెం కూల్గా ఉన్నట్టయితే వాళ్ళు తొందరగా కూల్ అయిపోతారు, మనకు కూడా కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. తర్వాత వచ్చేసి ఇంకా అమ్మ పిండి కలిపేస్తుంది కదా, చపాతీ అయితే చేస్తుంది అనమాట. శుక్రవారం అమ్మ నేను కూడా భోజనం చేయం కదా, ఇద్దరం కలిపి చపాతీ అయితే వేసుకుందామని చెప్పేసి వేసాను. ఇంకా ఉదయం పప్పుచారు చేశాను, దాంట్లో కొంచెం పప్పు అయితే ఉంది, పప్పుతో మేనేజ్ చేసేద్దాం అనుకున్నాము. ఇంకా నేను ఇంట్లో సాయంత్రం టిఫిన్ వేసాను అంటే పిల్లలకు కూడా వేస్తానండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఇష్టమే, తింటారు కదా అని చెప్పేసి వాళ్ళు కూడా వేస్తూ ఉంటాను. ఇంకా టిఫిన్ అయితే అయిపోయింది, తినేసామన్నమాట. ఇంక ఇది ఫ్రాక్ అయితే మీకు చూపించాను కదా మొన్న, ఆ ఫ్రాక్ అన్నమాట. మొత్తానికి కుట్టేశాను.
ఫైనల్‌గా ఇలా వచ్చింది. ఈ మోడల్ అయితే ఇదే ఫస్ట్ టైం అన్నమాట నేను కుట్టడం అయితే. చాలా బాగా వచ్చింది. ఇంకా మార్నింగ్ వీడియో కూడా తీస్తాలేండి. ఇక్కడ నుంచి డైలీ వీడియోస్ వస్తూ ఉంటాయి. మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. సో మీరు నన్ను సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. కామెడీగా కూడా ట్రై చేస్తున్నాను, ప్లాన్ చేస్తున్నాను అన్నమాట. ప్రతి వీడియో మీ ముందుకైతే ఖచ్చితంగా తీసుకొస్తానండి. సో ఎంతమంది చివరి వరకు పూర్తిగా చూసారో కామెంట్ చేయడం మర్చిపోకండి. అన్నట్టు ఫ్రాక్ ఎలా ఉంది? హనీ ఫేస్ అయితే చాలా డల్గా ఉంది కదా, చాలా వీక్ అయిపోతూ ఉంది, ఎందుకో అర్థం కావట్లేదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. అస్సలు తినట్లేదు అన్నమాట తను, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది తినడానికి. సో ఇదండి వాళ్ళ మన వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.